ఆనంద బజార్ అంటే విందు వినోదాలు ఉంటాయా? మన బుద్ధిహీనతకి నిదర్శనం ఆలోచన. ఆనంద బజార్ అంటే అది కాదు. ఇవి ఒరే, ఎంతెంత దూరం నుంచి నన్ను చూడడం కోసమని రాత్రి రాత్రంతా నిద్రలేక, నీళ్లు లేక, నిప్పులు లేక పాపం చాలా ఇబ్బంది పడి ప్రయాణం చేసి వచ్చుంటావు కదరా. మరి నీకు భోజనం లేకపోతే ఏమవుతావు? వెంటనే భోజనం చేయి అని ఇరవై నాలుగు గంటల పాటు భోజనం ఏర్పాటు చేయబడేటటువంటి ఆ ప్రదేశాన్ని ఆనంద బజారు అంటారు. మరి అయితే ఎంత తీసుకుంటారు భోజనానికి? తల్లి ఎక్కడైనా పిల్లలు వస్తే భోజనానికి ఆహారం అన్నం ఇంత అని చెప్పి తీసుకుంటుందా? ఏ విధమైన రుసుము తీసుకోరు. అలా భోజనం ఎంతమంది వస్తే అంతమందికి ఇరవై నాలుగు గంటల పాటు అలా అన్న వితరణ జరుగుతూనే ఉంటుంది, అన్న సమారాధనం జరుగుతూనే ఉంటుంది. పెద్దదైనటువంటి ఆ మట్టి కుండలు కనిపిస్తాయి. దాంట్లో ఇంత పెద్ద చెంబు లాంటిది ఒకటి వేస్తారు. దాని నిండుగా మజ్జిగ ఎప్పుడూ ఉంటుంది. ఆ మజ్జిగని తాగడం, మళ్ళీ ఆ లోటాన్ని అక్కడ పెట్టేయడం, మజ్జిగని తాగ ఎంతెంతమంది ఎన్ని కడవల కడవల మజ్జిగ తాగుతారో అంత రుచికరంగా ఉంటూ ఉంటుంది అక్కడ మజ్జిగ. మరింకో చిత్రం ఉంది. పెద్ద కుండ, దాని మీద కొద్ది చిన్న కుండ, దాని మీద మరికొద్ది మరికొద్ది మరికొద్ది, అలా ఎనిమిది కుండలు అలా ఒకదాని మీద ఒకటి పెట్టి కింద కట్టెలతో మాత్రమే వంట చేస్తారు. చిత్రం ఏమంటే కింది కుండలో అన్నం బాగా ఉడికి ఈ పై కుండల్లో అది ఉడికేంత వరకు అలాగే మంట పెట్టబడుతూ ఉండే కారణంగా ఈ కిందిదంతా మాడిపోవడం లేకపోతే అట్టగట్టేయడం అలా ఉండదు. పైన ఉండేటటువంటి ఆ చిన్న పిడత ఏదైతే ఉందో దాంట్లో అన్నం ఉడక్కపోవడం, నీళ్లు నీళ్లుగానే ఉండడం, ఇంకా వేడిగా అలా మరుగుతూ ఉండడం, ఇంకా కాసేపు అయితే కానీ అన్నంగా కాకపోవడం వంటి పరిస్థితి ఉండదు. కింద ఉండేటటువంటి పెద్ద భాండంలో అన్నం ఎంత చక్కగా అప్పటికప్పుడు తినడానికి సిద్ధంగా ఉంటుందో పైన ఉండేటటువంటి కుండ కూడా అదే స్థాయిలో ఉండేలా ఆ ఎనిమిది కుండలు ఉంటాయి. కింద కేవలం కట్టెల పొయ్యి మాత్రమే ఉంటుంది తప్ప మరో విధమైనటువంటి ఆ వేడి చేసేందుకు తగినటువంటి వంట చెరుకు తప్ప మరొకటి ఏ విధంగా ఈవేళ విజ్ఞాన శాస్త్రానికి అనుగుణంగా వచ్చినటువంటి ఏది ఉండనే ఉండదు.
చక్కగా భోజనాన్ని చేస్తారని. ఇప్పుడు మనం ఆలయంలోకి ఇలా కుడివైపుకి వెళ్ళాం కదా. ఇప్పుడు మొట్టమొదట మనం ధర్మద్వారం గుండా లోపలికి వచ్చి మెట్లెక్కి అక్కడి నుంచి తమో గోపురం, రజో గోపురం, తమో గోపురం చూసుకుని కుడివైపుకి వెళ్ళాం. ఇప్పుడు ఎడం వైపుకి వెళదాం. ఎడం వైపుకి వెళితే ఆ ప్రధాన ద్వారం పేరు ధర్మద్వారం అయితే ఈ ఎడం వైపు ఉండేటటువంటి ద్వారం పేరు అర్ధద్వారం. అర్థము అంటే డబ్బు అని అర్థం. ఇందాక ధర్మద్వారానికి అటు ఇటు సింహాలుంటే ఈ అర్ధద్వారానికి అటు ఇటు గుర్రాలుంటాయి. మంచి కళ్ళతో వేగంగా పరిగెత్తగలిగిన తనాన్ని తమ శరీరం ద్వారా చూపిస్తూ గుర్రాలు కనిపిస్తాయి. దీన్ని అర్ధద్వారం అన్నారు. ఓ వ్యక్తి జీవితంలో నువ్వు యవ్వనంలో ఉన్నంతకాలం కూడా సంపాదన, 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 సంపాదన. ఒక ఉద్యోగం చేస్తుంటావు, ఆ యజమానికి తెలియకుండా మరో ఉద్యోగాన్ని చేస్తుంటావు, అది కాక ఇంకో ఉద్యోగాన్ని చేస్తావు, ఇంకొకరెవరో ఉద్యోగాన్ని చేస్తూ ఉంటే ఆ జీతాన్ని కూడా కాజేస్తావు. ఇదంతా సరిపోలేదని మళ్ళీ రెండు వ్యాపారాలు పెడతావు. ఇది గుర్రం లక్షణం. గుర్రానికి చిత్రమైన లక్షణం ఉంది. ఎంత పరిగెత్తుతూ ఉంటే అంతా దానికి శక్తి పెరుగుతూ ఉంటుంది. అలాగే ఎంత సంపాదన నువ్వు చేస్తూ ఉంటే అంత ఆశ పెరుగుతూ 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 ఉంటుంది. ఒక్కరోజు ఇదంతా మొత్తం ధ్వంసం అయిపోతుంది. కాబట్టి జాగ్రత్త, ఆలోచించుకో. ఆ సంపాదించిన సొమ్మునంతటినీ కూడా నువ్వు అనుభవించలేవు. ఎందుకని? సంపాదనలో ఉండేటటువంటి ఆ కష్టం రుచి నీకు తెలుసు కాబట్టి. కొద్ది ఆలోచన కానీ చేయగలిగినట్లయితే మితంగా సంపాదించాలి. సంపాదించిన దానిలో అనుభవించేటటువంటి శక్తి, లక్షణం, గుణం ఉండాలి అని తెలియజేస్తుంది ఈ అర్ధద్వారం. ఆ అర్ధద్వారం దగ్గర నుంచి అలా ఒకసారి వచ్చి ఆలయానికి వెనుకున్నటువంటి పశ్చిమ ద్వారం దగ్గరికి వెళితే తూర్పు ద్వారం, ధర్మద్వారం రెండు సింహాలు అటు ఇటు, ఎడం వైపు ఉన్నటువంటి ద్వారం అర్ధద్వారం రెండు గుర్రాలు అటు ఇటువైపు. ఇప్పుడు మనం అక్కడికి వస్తే తూర్పు ద్వారానికి ఎదురుగా ఉండేటటువంటి చిట్ట చివరి ద్వారం పశ్చిమ ద్వారం వెనుక ద్వారాన్ని కానీ చూసినట్టయితే అక్కడ రెండు వ్యాఘ్రాలు, పెద్ద పులులుంటాయి ఆ ద్వారానికి అటు ఇటు విగ్రహ రూపంలో.
దాని పేరు వి ఆఘ్రము అని. సంస్కృతం గొప్ప భాష, అందుకే దాన్ని చంపేశారు. వి ఆఘ్ర. సింహానికి పులికి ఓ భేదం ఉంది. సింహం ఆకలేసిందా అంటే మాత్రం చంపి తీరుతుందంతే, తినాల్సిందే. ఆకలి తీరిపోయిన తర్వాత ఇక మళ్ళీ మాట్లాడదు. పులి అలా కాదు. పులి లక్షణం ఏమిటంటే, ఇప్పుడు మనం తిన్నాం, మళ్ళీ రేపటికి దొరుకుతుందో లేదో, ఎల్లుడికి ఉంటుందో లేదో, అంచేత ఇప్పుడే చంపేద్దాం అని కడుపు నిండుగా ఉన్నప్పటికీ కూడా అది ప్రత్యేకంగా ఏ జంతువు యొక్క వాసన తనకు వస్తుందో గమనించుకుని వెళ్ళి మళ్ళీ చంపుతుంది. చంపింది ఆ చంపబడ్డటువంటి జంతువుని పులిసిపోయేంత వరకు ఉంచేప్పుడు తింటుంది. బాగా ఆలోచించి చూడండి. ధర్మ అర్థ కామద్వారం ఇది. కామము అంటే కోరిక అని అర్థం. ఆ కోరిక ఎంత ఉంటుందంటే ఎంత సంపాదించినా ఎంత సంపాదించినా ఎంత సంపాదించినా ఇంకా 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 ఇంకా, అది కామద్వారం. ఎన్ని కోరికలు తీరినా సరే అమ్మాయికి ఉద్యోగం కావాలి, వచ్చింది. అబ్బాయికి వివాహం కావాలి, వచ్చింది. ఇంకోటి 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 అలా కోరుకుంటూనే ఉంటాడు. అది కామద్వారం. దానికి అందుకనే అటుపక్క ఇటుపక్క పులులు ఉంటాయి. ఎందుకైనా మంచిది, ఎందుకైనా మంచిది, ఎందుకైనా మంచిది అని కోరికల్ని తీర్చుకోవడం. నీకు ఆ లక్షణం ఉంటే తగ్గించుకొని తెలియచేస్తుంది ఆ ద్వారం. ఆ ద్వారం నుంచి కుడివైపుకి కానీ మనం వచ్చేసినట్టయితే చిట్ట చివరిదైనటువంటి ద్వారం అది మోక్షద్వారం. ఆ మోక్షద్వారం పెద్దగా ఉంటే దానికి ఇటు అటు పక్కన ఏనుగులు నిలబడతాయి. పెద్దవైనటువంటి ఏనుగులు విగ్రహ రూపంలో కనిపిస్తాయి. గజాంత వైశ్వర్యం అంటారు. ఏనుగెక్కి అలా ఊరేగాడు అంటే సమ్మానాల్లో పెద్దదైనటువంటి గౌరవం, సమ్మానం అదే. అని చెప్తున్నామండి, ఏనుగంగా అంబారీ ఎక్కించారండి అంటారు. ఏనుగు ఎక్కడం అంటే అది అర్థం. వాడికి ఈ మాట వినగానే ఏనుగు ఎక్కినంత ఆనందం వచ్చిందంటాడు. అంటే అంతటి అమోఘమైన ఐశ్వర్యాన్ని పొందినట్టు. కాబట్టి ధర్మం గొప్ప ఐశ్వర్యం కాదు, అర్థం గొప్ప ఐశ్వర్యం కాదు, కామం కోరికను తీర్చుకోవడం అది ఐశ్వర్యం కాదు, మోక్షం అనేది ఏదైతే ఉందో అదే నిజమైనటువంటి ఐశ్వర్యం అని తెలియజేస్తూ ఏనుగు విగ్రహాల్ని అక్కడ ఏర్పాటు చేస్తారు. సరిగ్గా ఆ కనిపించేటటువంటి ఈ ద్వారం పక్కనే లక్ష్మీదేవి ఆలయం కనిపిస్తుంది. అటు ఇటు దిక్కస్తిభి కనక కుంభ సుష్ట సర్వాహిని విమలచారు జలాపుతాంగి. ఇటు అటు ఏనుగులు రెండు బంగారపు చెంబుల్ని తమ తుండాల్లో పెట్టుకుని అలా ఆవిడికి అభిషేకాన్ని చేస్తూ కనిపిస్తాయి ఆ మహాలక్ష్మి ఆలయంలో. ఇప్పుడు మనం నాలుగు ద్వారాలు తిరిగాం కదా. ఇప్పుడు ఈ కనిపించే సత్వ మందిరం ఏదైతే ఉందో, అంటే ముగ్గురు భగవంతులు కనిపించిన ఆలయం ఏదైతే ఉందో దాని వెనుక గోడకి వెళదాం. అక్కడికి వెళితే చిత్రం, ఎన్నో ఆలయాలు మనకు కనిపిస్తాయి. సరస్వతీ దేవాలయం, సాక్షి మందిరం, అంతేకాకుండా భూదేవి మందిరం, వీటితో పాటుగా షష్ఠీదేవి మందిరం, వరుసగా ఆలయాలన్నీ కనిపిస్తూ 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 ఉంటాయి. దధివామని మందిరం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇంకో చిత్రమైన విషయం ఏంటంటే, ఆలయం వెనుకగా వెళ్ళి చూస్తే తలకిందులుగా ఒక వ్యక్తి విగ్రహం కనిపిస్తుంది. ఇదెందుకని తలకిందులుగా? పొరపాటున అలా పెట్టారా? అలా నిలువుగా పెట్టబోయి కాదు. ఆ శిల్పులందరూ ఎవని యొక్క నేతృత్వంలో ఈ ఆలయాన్ని అలా కట్టారో ఆ మొత్తం ఆ శిల్పులందరికీ అధినేత యజమాని అయినటువంటి వ్యక్తి ఏమని చెప్తాడంటే, ఏ వ్యక్తి శిల్పి అయినటువంటి వాడు తలకిందులైనా ఇంత గొప్పగా ఆలయాన్ని నిర్మించలేడు. కేవలం భగవద్ అనుగ్రహం కారణంగా మేము అప్పటికప్పుడు వచ్చినటువంటి ఆలోచనలతో ఈ ఆలయాన్ని ఇలా నిర్మించగలిగాం. ఎవరు తలకిందులైనప్పటికీ కూడా ఇలాంటి ఆలయాన్ని కట్టలేరు ముందు నాటికని స్పష్టంగా తెలియచేస్తాడు, మౌన రూపంగా దాన్ని. ఇక ఈ ఉన్నటువంటి ఆలయాన్ని ఒక్కసారి అలా చుట్టూరా పరిశీలించి చూస్తే ఇరవై ఒక్క అడుగుల ఎత్తుండేటటువంటి ప్రాకారం కనిపిస్తుంది. ప్రహారీ అంటారే, ఇరవై ఒక్క అడుగుల ఎత్తు. ఒక్కసారి దేవాలయాన్ని అలా బాగా తలెత్తి కానీ చూసినట్టయితే రెండు వందల ఇరవై అడుగుల ఎత్తు ఆ పై భాగంలో ఆలయం యొక్క ముగింపు ఉంటుంది. ఇలా ఏటవాలుగా వెళ్ళినటువంటి ఆలయం రెండు వందల ఇరవై అడుగుల ఎత్తు ఉంటుంది. బాగా ఆలోచించి చూడండి. మనం మామూలుగా ఇళ్ళన్నీ కూడా పది అడుగుల ఎత్తుంటాయి. అట్లా కానీ చూసుకున్నట్లయితే పోనీ పదిహేను అడుగులు ఎత్తైనా కానీ చూసుకుంటే పది అడుగుల ఎత్తుంటే ఇరవై రెండు అంతస్తులు, పదిహేను అడుగులే కానీ ఉన్నట్లయితే దాదాపు పద్నాలుగు అంతస్తులతో ఏర్పాటు చేయబడ్డటువంటిదిగా ఉంటుందన్నమాట. అంత ఎత్తు ఆలయం. అయిపోలా ఆ ఆలయం పైకోసారి తలపెట్టి చూసినట్టయితే పెద్దదైనటువంటి ఒక జెండా ఎగురుతూ కనిపిస్తూ ఉంటుంది. పూర్తిగా పసుపు పచ్చని వస్త్రం, దాని మధ్యలో ఎర్రనైనటువంటి చుక్క కనిపిస్తూ ఉంటుంది.
అది ఆరు కిలోమీటర్ల దూరం వరకు కూడా కనిపిస్తూ ఉంటుంది ఎవరికైనా సరే. రెండు వందల ఇరవై అడుగుల ఎత్తు కదా, అంత ఎత్తుండేసరికి చెప్పలేనంతటి వేగంతో బలమైన గాలి వీస్తూ ఉంటుంది. దూరం నుండి ఎవరైనా ఆ భగవద్ ఆలయానికి దర్శనం కోసం రాలేకపోయినట్లయితే వాళ్ళు అంత దూరం నుంచి ఆ కనిపించేటటువంటి ధ్వజాన్ని చూసి, స్వామి ఈరోజు ఇంట్లో పనుంది, లేదా పొలంలో పనుంది, లేదా ఉద్యోగం వృత్తి వ్యాపారానికి సంబంధించిన అతి ముఖ్యమైన కార్యం ఉంది, రాలేకపోతున్నాను నీ దర్శనానికి, మన్నించు అని చెప్పి ఆ కనిపించే జెండాకి నమస్కరించున్నట్లయితే ఆ కారణాన్ని నిజమా కాదా తెలుసుకోగలిగిన భగవంతుడు నిజమే అయినట్లయితే కారణం వచ్చి దర్శించుకున్నటువంటి ఫలితాన్ని అందిస్తాడు. అంచేతనే ఆ ధ్వజం పేరు పతిత పావన ధ్వజం అని. పతితుణ్ణి కూడా పావనునిగా చేయగలిగిన శక్తి ఉన్న ధ్వజం అని అర్థం.